నమస్తే అండి. ఈరోజు నేను టమాటా పప్పు చేస్తున్నానండి. టమాటా అంటే నేను ఒక కప్పు బ్యాళ్ళ తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసి పెట్టానండి, మిక్స్డ్ బ్యాళ్ళు. జస్ట్ మనం క్లీన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఎందుకంటే వీడియోలో ఎంత అవుతుందని నేను చూపించలేదండి ఫ్రై చేసేది. రెండు వందల యాభై గ్రాముల పప్పు అండి, కాలిపోతుంది కప్పు కూడా. ఓకే అండి, పప్పు నీట్గా క్లీన్ చేసి పెట్టాను చూడండి. రెండు వందల యాభై గ్రాములకు వచ్చేసి నేను హాఫ్ లీటర్ వాటర్ వేసాను. ఇప్పుడు మనం ఒక ఆనియన్స్ వేసుకుందాము. ఒక ఆనియన్స్ వేసుకుంటే సరిపోద్దండి. ఇది మనం మిక్స్డ్ బ్యాళ్ళతో చేసుకుంటున్నాం కదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ పప్పు కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ తిరువాతకి ఏమేమి వేయాలో చూపిస్తాను. తిరువాత మామూలేనండి. మనం చూడండి, తెల్లగడ్డలు వచ్చేసి ఒక ఏడు తీసుకున్నాను, ఇలా మధ్యలో కట్ చేశాను, ఇలా వేసుకున్నాను. తర్వాత కొంచెం మనం కుక్ చేసేటప్పుడు కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి, అందుకని కరివేపాకు కొంచెం వేస్తున్నాను. అలాగే చింతపండు కూడా కొంచెం వేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత అండి, ఎక్కువ ఏం కాదు. మన పప్పు వచ్చేసి ఒక నాలుగు సిటీలు వస్తే సరిపోద్దండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. ఓకే అండి, చూడండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేస్తున్నానండి. ఇది మనకు సరిపోద్ది. పప్పు అనేది పొంగకుండా కొంచెం ఆయిల్ వేసుకుందామండి, చాలు. తర్వాత కొంచెం సాల్ట్, సారీ పసుపు అండి. తర్వాత కొంచెం పసుపు, సాల్ట్, కొంచెం పసుపు, టేస్ట్ తగినంత సాల్ట్ వేసానండి. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేస్తాము. పచ్చిమిర్చి వచ్చి ఒక ఐదు వేస్తున్నానండి, అంతేనా. ఇలాగా ఓకే సరిపోతాయి. ఇప్పుడు మనం కుక్కర్ క్లోజ్ చేసుకుందామండి.
చూడండి, నేను ఇప్పుడు చెప్తాను ఏమేమి వేస్తున్నాను తిరువాతకి. తెల్లగడ్డలు కొంచెము, మనం టమాటో వచ్చేసండి కుక్ చేయను నేను, ఇలాగే తిరగవాతలు వేసేస్తానండి. దానికి తిరగవాతకు వచ్చేసి ఒక ఆనియన్స్, తర్వాత మనకి తిరగవాతకి ఏమేమి వేస్తామో మామూలుగా గింజలు అవి అవి వేస్తాను. మిరపొడి కూడా నేను తిరగవాతకే వేసేస్తానండి. ఓకే ఓకే అండి, పప్పు ఉడికిపోయింది చూడండి, చాలండి. ఈ మాత్రం ఉడికితే సరిపోద్ది మనకు. ఎయిటీ పర్సెంట్ ఉడికింది చాలు, మనం ఎక్కువ ఇనపాల్సిన అవసరం కూడా లేదు, సరిపోతుంది. మనకు వాటర్ కావాలనుకుంటే కొంచెం హాట్ వాటర్ వేసుకోవచ్చు, కొంచెం తిక్కుగా ఉండాలి, లూజ్గా అంటే. ఇప్పుడు మనకు కొంచెం తిక్కుగా ఉంది కదా, ఇప్పుడు మనం తిరగవాత పెడతాం కాబట్టి సరిపోతుంది. ఇంకా ఇందులోకి వేసేసుకుందాము. తిరగవాత కుక్కర్లోనే పెడదాము. సరిపోతుందండి. ఇందులో లైట్గా హాట్ వాటర్ వేస్తాము. హాట్ వాటర్ వేసి తిరగవాతకి వేసేసుకుందాం. ఓకే అండి, ఓకే అండి, కుక్కర్ పెట్టాను. కుక్కర్లోనే నెయ్యి వేస్తున్నానండి నేను. నెయ్యి కొంచెం, ఆయిల్ కొంచెం. నెయ్యి ఎక్కువ వేసానండి, కానీ కొంచెం ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుందండి. చూడండి, కొంచెం ఉద్దిపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి ఐదు వేస్తున్నానండి ఎండుమిర్చి.
మనకు అసలు టేస్ట్ వచ్చేదండి తిరగబాతుతోనేనండి. చూడండి మెంతిపిండి, ఇప్పుడు కొంచెం తెల్లగడ్డలు, ఆ తర్వాత కొంచెం ఆనియన్స్, మనకి ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తాము. అలాగే కరివేపాకు కూడా, కరివేపాకు పుల్లలు కూడా వేస్తున్నానండి, టేస్ట్ కొంచెం బాగుంటుందని. కొంచెం వేగనిద్దామండి. ఓకే అండి, ఇంకో కూడా కొంచెం వేస్తాము. టమాటా పప్పు అంటే అందరూ ఒకేలా చేయరండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఇది నేను మా ఇంట్లో చేసే విధానం అండి. ఓకే అండి, ఇప్పుడు మనము టమాటో వేసుకుందాము. నేను నాలుగు టమాటోలు పెద్ద కట్ చేస్తానండి. ఇప్పుడు లైట్గా ఇందులో సాల్ట్ వేసుకుందామండి, ఎందుకంటే మనం పప్పులో ఆల్రెడీ వేసుకున్నాం కదా, కాబట్టి లైట్గా వేసుకున్నాను. ఇప్పుడు మన టేస్ట్ తగినంత కారం వేసుకుందాము, ఒక స్పూను. తర్వాత హాఫ్ అండి. మాకు ఈ కారం అనేది ఎక్కువగా ఉంటుందండి, అందుకే కొంచెం తగ్గించాను.
ఒక రెండు నిమిషాలు మనం క్యాప్ పెట్టేసి వదిలేద్దామండి, మగ్గిపోద్ది టమాటో. ఓకే అండి, చూద్దాము. చూడండి, టమాటో మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం పప్పు వేసేసుకుందాము. ఓకే అండి, చూడండి మన టమాటో పప్పు రెడీ. మనకు పప్పు తిక్కుగా ఉందండి, ఇంకొంచెం వాటర్ వేసుకుందాము. పప్పు గిన్నెలోనే పప్పు పెట్టున్నాను కదా, ఆ గిన్నెలోని వాటర్ వేసి పెట్టేసుకుందాము, సరిపోతుంది. చూడండి, ఎక్కువ లేదండి, ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఎస్ మా, no need, thank you. No మా, నో మా, I can busy. చూడండి, సరిపోద్దండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం పైన, సరిపోతుంది. ఓకే అండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా చేస్తారండి, నేనైతే ఇలా చేస్తాను. మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. ఓకే అండి, కొంచెం హీట్ ఎక్కనిద్దామండి పప్పు, సరిపోద్దండి. చూడండి, ఎమ్మి ఎమ్మి టమాటా పప్పు సూపర్ టేస్ట్తో సింపుల్గా అయిపోయిందండి, ఎక్కువ టైం తీసుకోకుండా.
నిజంగా చెప్తున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుద్ది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.